Welcome to Tarot Divine Messages dear viewers. కార్మిక ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, ఏదో మీ విషయంలో ఫేక్గా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. ఎస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అలాగే ఇది ఒక రూమర్, ఓకేనా? ఒక ఎఫ్ఐఆర్ ఏదో డ్రామా ఆడదాం అని అనుకుంటున్నారండి. లో పీపుల్ అంటే వారి జీవితంలో ఇంకా ఏంటి అంటే ఇంకొకరి మీద బురద చల్లడమే వాళ్ళ పని, ఇంకొకరు చూసుకుంటూ ఉండడమే వాళ్ళ పని, ఓకేనా? సో ఫోన్ చేయటం, మెసేజ్ చేయటం, కావాలని అన అవసరం లేకపోయినా బాధ పెట్టడానికి ట్రై చేయటం, వాళ్ళందరూ కూడా హర్ట్ చేయడానికి ట్రై చేయటం, ఏదో ఒక డ్రామా క్రియేట్ చేయటం, ఓకేనా? వాళ్ళంత వాళ్ళ బాధ ఏంటి అంటే మీరు హ్యాపీగా ఉన్నారని. వాళ్ళ లైఫ్లో లేనిది వాళ్ళు హ్యాపీగా లేకపోతే వాళ్ళు హ్యాపీగా ఉండాలని అనుకోవాలి. మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకోవడమే వారి కర్మ. దానివల్ల వాళ్ళు ఏదైతే డ్రామాలు చేశారో అన్నిటి గురించి నిజాలు తెల్ బయట బయటకు వచ్చేస్తాయండి, ఓకేనా? Your pain is your teacher అండి. మీరు ఎంతైతే బాధపడ్డారో దానికి వెయ్యింతలు వాళ్ళు బాధపడడానికి ప్రస్తుతం పడుతున్నారు. అండ్ ఇంకా కొంతమంది కూడా పడాలి, అందులో ఎలాంటి డౌట్ లేదు. త్రీ మెంబర్స్ విషయంలో కొన్ని సీక్రెట్స్ బయటకు వస్తాయంట, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. No contact situation is a significant అండి. స్పిరిచువల్ బిలీఫ్స్ డిఫరెంట్గా, డిఫరెంట్ స్పిరిచువల్ బిలీఫ్స్ ఉన్న వాళ్ళు, డిఫరెంట్గా పనులు చేస్తున్న వాళ్ళు సీసీలో దొరికిపోతారండి త్వరలోనే. Yes, one nine one nine comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.